ఒక్క మిల్లుకు రెండు పేర్లు. నిబంధనలు ఉల్లంఘించి అక్రమ దందాకు తెరలేపిన మిల్లర్లు. వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపల్ కేంద్రంలోని శ్రీ రామాంజనేయ రైస్ మిల్లులో సోదాలు నిర్వహించిన సివిల్ సప్లై అధికారులు. జిల్లా సివిల్ సప్లై అధికారుల బృందం 2002, 2003కు సంబంధించి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉండవలసిన అంతగా లేకపోవడంతో సోదాలు నిర్వహించినట్లు చెప్పారు. విచారణలో కృపాకర్ రెడ్డి అనే వ్యక్తి శ్రీనివాస ట్రేడర్స్ పేరుతో తీసుకొని నడుపుతున్నారని చెప్పారు. ప్రభుత్వము సదరు మిల్లుకు 39 ఎసికేల మర ఆడించడానికి ఇవ్వగా 28 ఎస్కేలు మాత్రమే ప్రభుత్వానికి ఇచ్చారని, మిగతా 11 ఎస్కేలు నిల్వ ఉన్నాయా అని విచారించగా 9000 బ్యాగులు ఉండాల్సి ఉండగా కేవలం 5000 మాత్రమే నిల్వ ఉన్నాయని, వాస్తవంగా తమ విచారణలో శ్రీనివాస ట్రేడర్స్ వెంకటేశ్వరరెడ్డి అనే వ్యక్తి పేరుపై తీసుకొని అతను మిల్లు లేకుండానే ఇంటి అడ్రస్పై ప్రభుత్వం నుండి ధాన్యం తీసుకొని శ్రీ రామాంజనేయ రైస్ మిల్లును అద్దెకు తీసుకొని శ్రీనివాస ట్రేడర్స్పై నడుపుతున్నట్లు విచారణలో వెల్లడైంది. అలా చేయడం సరికాదని, ఇలాంటి ఇంటి నెంబర్పై రిజిస్ట్రేషన్ చేసుకొని రైస్ మిల్ లేకుండానే ప్రభుత్వం నుండి ధాన్యం తీసుకోవడం సరైనది కాదని, ఈ విషయాన్ని జిల్లా అదనపు కలెక్టర్కు నివేదిస్తామని, తదుపరి చర్యలు తీసుకుంటామని డిఎస్ఓ కాశీ విశ్వనాథ్ వెల్లడించారు.
సమాచారం మేరకు ఈరోజు మన పెబ్బేరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీనివాస ట్రేడర్స్ నందు మన ఈ 21, 22, 23కి సంబంధించి మన ఖరీఫ్ సంబంధించిన ధాన్యం మనకు ఇక్కడ నిల్వ లేదు అన్నట్టుగా తెలిసింది. దానివల్ల మేము వెరిఫై చేయడానికి రావడం జరిగింది. మిల్లు యజమాని అయినటువంటి మరి కృపాకర్ రెడ్డి గారు విచారించగా ఇది వీళ్ళు లీజుకు తీసుకున్నారని తెలిసింది. దానికి సంబంధించి మేము ఇప్పుడు వెరిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 9000 బస్తాల వరకు ఇక్కడ ధాన్యం తక్కువగా ఉన్నట్టుగా నిర్ధారించడం జరిగింది. దానికి సంబంధించి పంచనామా చేసుకోవడం జరిగింది. పంచనామా చేసుకొని ఇది అదనపు కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. తర్వాత తదుపరి చర్యలు గాను పై అధికారుల సూచనల మేరకు ఉంటాయి. అప్పటి వరకు మేము ఇంకా దీని మీద, ఈ పంచనామా ఏదైనా అబ్జెక్షన్ ఉన్నట్టయితే మిల్లు యజమానికి చెప్పడం జరిగింది. 3 రోజుల కూడా మీరు ఏమైనా ఉంటే అబ్జెక్షన్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది.
ఈ మిల్లు పేరు ఏం పేరు సార్?
శ్రీనివాస ట్రేడర్స్. ఇది మిల్లు వచ్చేసి లీజుదారు తీసుకున్నారండి. లీజు వచ్చేసి శ్రీ వెంకటేశ్వర రెడ్డి, కె వెంకటేశ్వర రెడ్డి అని చెప్పేసి ఉంది. మనకు మన అగ్రిమెంట్ ఏదైతే డిఎం గారి దగ్గర అగ్రిమెంట్ చేసుకుంటే దాంట్లో మనం వెరిఫై చేసినట్టయితే కే శ్రీ వెంకటేశ్వర రెడ్డి అని చెప్పేసి పేరు మీద ఉంది.
మీరు గతంలో ఎన్ని ఎస్కేలు దించిండ్రు, ఏ పేరు మీద దించిండ్రు?
ఇది శ్రీనివాస ట్రేడర్స్ మీదే మనం దించడం జరిగింది. 38 ఏసీకేలు మనం దించినట్టు మనకు రికార్డు ఉంది. దానికి సంబంధించి 28 ఏసీకేలు వాళ్ళు పెట్టారు. దానికి సంబంధించి ఇంకొక 11 ఏసీకేల వరకు మనకు పెట్టాల్సి ఉంది.
ఇప్పుడు ఒక్క మిల్లుకు రెండు పేర్లు ఉండొచ్చా?
ఒక్క మిల్లుకు రెండు పేర్లు లేదు. అయితే వీళ్ళు లీజ్ తీసుకొని పేరు అనేది చేసుకున్నారు.
ఇక్కడ శ్రీ
లీజు తీసుకున్నారు కాబట్టి ఆ లీజు ఎవరైతే తీసుకున్నారో అతను పెట్టుకొని నడుపుతున్నాడుగా నేను నిర్ధారణ అవుతుంది.
ఇప్పుడు మిల్లు పైన పర్మిట్ ఉందా, ఇంటి పైన ఉందా సార్?
ఇప్పుడు
ఇది ఎట్లా తీసుకున్నారు?
ఇది వెరిఫై చేస్తున్నామండి. ఇంకా ఇంటి దగ్గర అడ్రస్ కూడా వెళ్ళి వెరిఫై చేస్తాం అక్కడ కూడా. ఇక్కడ మేము వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడైతే ఇల్లు అయితే ఇక్కడ ఉంది, అగ్రిమెంట్ కూడా ఇక్కడే ఉంది. వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. లీజ్దార్ ఎవరైతే ఉన్నారో, ఆయన కో పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కృపాకర్ రెడ్డి గారు, ఆయన కూడా
ఇప్పుడు ఒక్క మిల్లుకు రెండు పేర్లు పెట్టుకొని వాళ్ళు నడుపుతూ ఉన్నారు కదా, మీరు దీనిపైన ఏం యాక్షన్ తీసుకుంటారు?
తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. డిపార్ట్మెంటల్ యాక్షన్ ఉంటుంది మనకు. మరి ఇది ఎప్పుడు పెట్టారు, ఈ లీజు కాలం ముగిసిందా ఏందనేది విచారణలో తేలుస్తాము. లీజు ముగిసిన తర్వాత మరి పేరు పెట్టుకున్నారా లేకుంటే తర్వాత పెట్టారా అని చెప్పేసి విచారణలో తెలుస్తుంది.
బహుశా ఏం యాక్షన్ ఉండొచ్చు ఉంటే?
దీని మీద ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలిసిందే, మిల్లు యజమాని మీద ఆల్రెడీ నడుస్తున్నది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళీ మనం నివేదించి అధికారుల సూచనల మేరకు మళ్ళీ మనం డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ప్రభుత్వం నుంచి నిన్ననే మనకు ఉత్తర్వులు వచ్చాయి. వీళ్ళు 90 రోజుల లోపల ఏదైతే బకాయిలు ఉన్నాయో అవి పెట్టుకోమని వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా అది మనం చెప్తున్నాం. ఈ మేరకు మనకు కావాల్సింది రికవరీ, ఈ మేరకు వాళ్ళు రికవరీ చేసుకోవడానికి అన్ని చర్యలు తీసుకోమని చెప్తున్నాం.
ఇప్పుడు మీరు డిపార్ట్మెంట్ పరంగా ఈ మిల్లుకు ప్యాడ్ దించే అవకాశాలు ఉన్నాయా?
లేదు.